చీకటి చట్టాన్ని తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్ల మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం అనేది మరి చాలా దారుణమైన విషయం. మరి ఎమర్జెన్సీ సర్వీస్ మెయింటెనెన్స్ యాక్ట్ కింద మరి పోలీసు వాళ్ళు కానీ, మరి వైద్య అధికారులు కానీ, వైద్య బృందాలు ఈ రెండూ దాని కింద వస్తాయి. మరి అంగన్వాడీ టీచర్ల మీద, తర్వాత మున్సిపల్ ఎంప్లాయీస్ మీద ఇటువంటి ఎస్మా ప్రయోగం చేయటం అనేది ఈ ముఖ్యమంత్రి చేతకానితనం అనేది మేము మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తున్నాము. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ప్రభుత్వం కళ్ళుండి చూడలేదు, చెవులుండి వినలేదు. ఇటువంటి ప్రభుత్వం నిజంగా అంగన్వాడీ టీచర్లు న్యాయమైన కోరికలను తీర్చమని ప్రభుత్వాన్ని వాళ్ళు కోరుతూ ఉన్నారు. మరి పదిహేను రోజులుగా ధర్నా చేస్తూ ఉన్నారు. నిజంగా అయితే మరి అంగన్వాడీ టీచర్ల మీద లాఠీ చార్జ్ చేయించారు, కొంతమందిని జైల్లో పెట్టించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సరైన ఆలోచన లేని మనిషి, అదేవిధంగా నర్సాపేట పట్టణంలో ఉన్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా కనీసం అంగన్వాడీ శిబిరాలని దర్శించి వాళ్ళకున్న వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ కష్టాలు కానీ అడుగు తెలుసుకున్న పాపాన పోలేదు. మరి నిజంగా అయితే అంగన్వాడీలు చేసే పని అంత ఎమర్జెన్సీ పనేం కాదు. మరి బాలింతలకు కానీ చిన్నారులకు కానీ పోషకాహారం ఇవ్వటానికి వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి వాళ్ళు దాన్ని మెయింటెనెన్స్ చూస్తారు. మరి ఇటువంటి అంగన్వాడీ టీచర్ల స్ట్రైక్ మీద ఎస్మా ప్రయోగించడం అనేది చాలా దురదృష్టకరం. మరి మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మరి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా నర్సాపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము. ఇటువంటి పనికిరాని చట్టాలు తీసుకొచ్చి ప్రజల్ని భయపెట్టాలని మీరు ప్రయత్నం చేయటం మంచి పద్ధతి కాదు. నిజంగా నాలుగున్నర సంవత్సరాలుగా మీరు అన్ని వ్యవస్థల్ని భయపెట్టి అణగదొక్కి రాజకీయంగా సామాజికంగా అణగదొక్కి మీరు పరిపాలన చేశారు. ఇవాళ ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. ఇవాళ అంగన్వాడీ టీచర్లు మీ మీద తిరగబడ్డారు, డ్వాక్రా మహిళలు తిరగబడతారు. అదేవిధంగా రాబోయే కాలం వాలంటీర్లు కూడా మీ మీద తిరగబడి మీ మీద యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాము, మీరు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఎనిమిది వందల కోట్లు తీసుకొని మీరు దేనికి ఖర్చు పెట్టారో ఒకసారి మీరు చెప్పాలి ప్రభుత్వం. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఎల్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల కోట్లు తీసుకొని మీరు దేనికి ఖర్చు పెట్టారు? అదేవిధంగా మరి సీఎం రిలీఫ్ ఫండ్ మూడు వందల నలభై కోట్లు ఇవి అక్రమంగా మీరే వాడేసుకొని దేనికి ఖర్చు పెట్టారు? దీని మీద వివరణ ఇవ్వండి. మరి నిజంగా ఇటువంటి చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ మీరు ఇవాళ ఎవరైతే న్యాయపరంగా అంగన్వాడీ టీచర్లు మరి సమ్మె చేస్తున్నారో వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం అనేది చాలా దుర దురదృష్టకరం. మేము జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అదేవిధంగా వాళ్ళ అధికారులు ఎమ్మెల్యేని మేము హెచ్చరిస్తున్నాము. రాబోయే కాలంలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే నాలుగున్నరేళ్లుగా మీరు ఏ విధంగా ప్రజల్ని అణగదొక్కి దుర్మార్గాలు చేసి ఏ విధంగా పరిపాలన చేశారో, పోలీసులను అండ అండగా ఉంచుకొని ఏ విధంగా పరిపాలన చేశారు, ప్రజలు ఇవాళ తిరగబడే రోజులు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన నాయకులు కార్యకర్తలు వీళ్ళ మీద అటువంటి మర్డర్ కేసులు పెట్టారు, రేప్ కేసులు పెట్టారు, అదేవిధంగా గంజాయి కేసు కూడా పెట్టడం జరిగింది. నార్కోటిక్ కేసులు పెట్టి ఎంతోమంది మరి గ్రామాల్లో ఉన్న నాయకుల మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా వీటన్నిటి కూడా భరించారు. కానీ ఇంకా మూడు నెలలే టైం ఉంది, వంద రోజులు తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా ధైర్యంగా బయటకు వస్తున్నారు. ఇప్పటిదాకా ప్రజలు నోరు విప్పలేదంటే మీకు భయపడి, ఎవరన్నా నోరు విప్పితే పింఛన్ తీసేస్తున్నారు, అమ్మఒడి కట్ చేస్తున్నారు, విద్యా దీవెన కట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా దగ్గరుండి మీరు చేస్తారు కాబట్టి ప్రజలు నోరు విప్పని దానికి మీ మీద గౌరవం తగ్గాదని గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా రాబోయే వంద రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుతారు, నర్సాపేట గడ్డ మీద ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గద్దె దించి హ్యాట్రిక్ లేకుండా డక్అవుట్ అయ్యేటట్టు చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాడు.